Welcome to Competitive Exams Corner. Telangana government ఒక చాలా గొప్ప ముందడుగు వేసింది. తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుని విడుదల చేసింది. సో దీనికి సంబంధించి తెలంగాణలో ఉన్న యూత్ చాలా చాలా ఆనందాల్లో ఉన్నారు. సో ముఖ్యంగా ఈ యొక్క ఉద్యోగ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భాగంగా అసలు ఏవే జాబ్స్ను వాళ్ళు భర్తీ చేయబోతున్నారు అండ్ దానికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఆ నోటిఫికేషన్స్ ఎప్పుడెప్పుడు రాబోతున్నాయి, ఆ ఉద్యోగ exams అన్నవి మనకు ఎప్పుడెప్పుడు ఉండబోతున్నాయి, ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఇది మనకు ఒక అఫీషియల్ పీడిఎఫ్ డాక్యుమెంట్, ఇది తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఇందులో భాగంగా ఫస్ట్ ఇది గ్రూప్ వన్ మెయిన్స్ అన్నమాట. ఇది గ్రూప్ వన్ సర్వీసెస్కి సంబంధించిన అన్ని పోస్టులని ఇందులో భర్తీ చేస్తారు. సో అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఫిబ్రవరిలో ఈ యొక్క నోటిఫికేషన్ ఆల్రెడీ వాళ్ళు ఇష్యూ చేసిందే వాళ్ళు కంటిన్యూ చేస్తారు, అదే వాళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. అక్టోబర్లో ఈ యొక్క ఎగ్జామ్ ఉండబోతోంది. అండ్ దానికి సంబంధింగానే మ్యాక్సిమం అన్నిటికీ కూడా మ్యాక్సిమం గ్రాడ్యుయేషన్ ఉండబోతోంది. అండ్ exams వచ్చి అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు exams అనేవి ఉండబోతున్నాయి. నెక్స్ట్ గ్రూప్ త్రీ వచ్చి అండ్ గ్రూప్ త్రీకి సంబంధించిన పోస్ట్ అన్ని ఇందులో ఇందులో ఉండబోతున్నాయి. అండ్ డిసెంబర్ ఇరవై రెండులో ఆల్రెడీ నోటిఫికేషన్ ఇష్యూ అయింది. నవంబర్ ఇరవై నాలుగులో ఎగ్జామ్ ఉండబోతోంది. నవంబర్ పదిహేడు నుంచి పద్దెనిమిది వరకు ఈ ఎగ్జామ్ అన్నది ఉండబోతోంది. Next lab technician, nursing officer and pharmacist, pharmacist AYUSH. So ఈ యొక్క పోస్టులకి సంబంధించి మనకు నోటిఫికేషన్ అన్నది సెప్టెంబర్లో రాబోతోంది అండ్ నవంబర్లో ఎగ్జామ్ ఉండబోతోంది. అండ్ దీనికి సంబంధించి ఏంటంటే ల్యాబొరేటరీ టెక్నీషియన్ కోర్స్కి సంబంధించిన ఒక సర్టిఫికేట్ అనేది మనకు ఉండాలి. తర్వాత మిగిలిన ఎనిమిది అదర క్వాలిఫికేషన్స్ కూడా దీనికి అవసరం, అంటే ల్యాబ్ టెక్నీషియన్స్కు కూడా అవసరం. అంటే B S c nursing for nursing officer and D pharmacy, B pharmacy, pharma D for pharmacist and grade two in and diploma in pharmacy, Ayurveda, Unani, homeopathy, pharmacist, AYUSH. So అలా రకరకాల యొక్క ఈ యొక్క పోస్టులకు ఏ ఏ క్వాలిఫికేషన్స్ ఉండాలో కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఈ యొక్క ఎగ్జామ్ మాత్రం ఎంహెచ్ఎస్ఆర్బి వాళ్ళ కంట్రోల్లో ఉంటుందన్నమాట. సో టీజీపీఎస్సి ఇది కంట్రోల్ చేయట్లేదు. నెక్స్ట్ ఫోర్త్ మనకు గ్రూప్ టూ ఇస్తూ గ్రూప్ టూ రాబోతుంది. అండ్ గ్రూప్ టూ ఏంటంటే మనకు ఈ నోటిఫికేషన్ డిసెంబర్ ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో ఆల్రెడీ ఇష్యూ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ వాళ్ళు కంటిన్యూ చేస్తారు.
డిసెంబర్లో ఎగ్జామ్ ఉండబోతుంది అనమాట. Next engineering and other post in T G Transco and T G N P D C L and T G S P D C L October ఇరవై నాలుగులో దీని యొక్క ఎగ్ నోటిఫికేషన్ ఉండబోతుంది. జనవరిలో మనకు ఎగ్జామ్ ఉండబోతుంది. సో చాలా చాలా సమయం మనకు దొరికింది. అండ్ టీజీ ట్రాన్స్కో వారు ఈ యొక్క ఈ యొక్క ఎగ్జామ్ని కండక్ట్ చేయబోతున్నారు. So B E, B Tech, diploma and other qualifications in relevant streams. So నోటిఫికేషన్లో క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరుగుతుంది. Next gazetted category engineering services, degree level engineering post of all the departments, A E E equivalent post of all the engineering departments. So ఈ యొక్క డిపార్ట్మెంట్స్కి అక్టోబర్ ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ రాబోతుంది. జనవరిలో ఎగ్జామ్ ఉంటుంది. టీజీపీఎస్సి ఆధ్వర్యంలోనే ఈ యొక్క నోటిఫికేషన్ కొనసాగుతుంది. బిఈ బీటెక్ ఈక్వలెంట్కి సంబంధించిన క్వాలిఫికేషన్ వీటికి అత్యవసరం. ఇక సెవెంత్ది టెట్ అండి, టీచర్ ఎల్యూడిటి టెస్ట్. సో మొత్తం టీచర్స్కి సంబంధించి ఉంటుంది. నవంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ వస్తే జనవరిలో ఎగ్జామ్ ఉంటుంది. సో జనవరిలో చాలా చాలా exams ఇక్కడ ప్లాన్ చేశారు. అండ్ స్కూల్ ఎడ్యుకేషన్ వచ్చి దీనికి ఒక ఏజెన్సీ దీన్ని రిక్రూట్ చేస్తుంది. And B E D B E D D E D equivalent దీనికి అత్యవసరం. And it is not recruitment exam, it is a mandatory qualifying exam for the teacher పోస్టులు. అంటే ఇది ఒక రిక్రూట్మెంట్ ఎగ్జామ్ కాదండి. అంటే మనకు ఈ ఎగ్జామ్ qualify అయితే మనకు job వస్తుందంటే అలా రాదు. సో ఇది కేవలం ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ మాత్రమే. అంటే stage one, next stage two మరొక ఎగ్జామ్ ఉంటుంది. సో అది కూడా మనం qualify అవ్వాల్సి ఉంటుంది for the post of teachers. ఇక ఎనిమిదవది గ్రూప్ వన్. ఇందాక చెప్పాను కదా గ్రూప్ వన్ మెయిన్స్ ఉందని. అది కాకుండా గ్రూప్ వన్ మరొక నోటిఫికేషన్ని వాళ్ళు ఇష్యూ చేస్తూ ఇష్యూ చేయబోతున్నట్లు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. గ్రూప్ వన్ ప్రిలిమినరీ అక్టోబర్లో మనకు నోటిఫికేషన్ రాబోతుంది. ఫిబ్రవరిలో మనకు ఎగ్జామ్ ఉండబోతోంది. టీజీపీఎస్సి వాళ్ళు దీన్ని కండక్ట్ చేయబోతున్నారు. ఎవరైనా సరే గ్రాడ్యుయేషన్స్ అందరూ కూడా ఈ యొక్క గ్రూప్ వన్కు ఎలిజిబుల్ అవుతారు. ఇక నెక్స్ట్ మరొక notification, gazetted scale other professional services. దీనికి degree and above level of other professional services of all the departments and corporation societies ఈ యొక్క పోస్టులన్నీ ఈ యొక్క గెజిటెడ్ స్కేల్స్లో కవర్ కాబోతున్నాయి. జనవరిలో నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్లో ఎగ్జామినేషన్ ఉంటుంది. సో టీజీపీఎస్సి వాళ్ళు దీనికి అప్లై చేసుకో దీనికి ఈ యొక్క ఎగ్జామ్ని కండక్ట్ చేయబోతున్నారు. పీజీ ఆర్ గ్రాడ్యుయేషన్ అంటే వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ని బట్టి ఆ యొక్క సర్వీస్ని బట్టి క్వాలిఫికేషన్ అనేది నోటిఫికేషన్లో మెన్షన్ చేస్తారు. Next D S C in teachers school education department school టీచర్స్కి సంబంధించింది. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తే ఏప్రిల్లో మనకి ఎగ్జామ్ అనేది ఉండ ఉండబోతుంది. స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించి మనకు ఈ యొక్క ఎగ్జామ్ నిర్వహిస్తారు. Degree with B E D, intermediate with D E D దీనికి క్వాలిఫికేషన్స్ అవసరం. Forest beat officer in forest department, forest beat ఆఫీసర్స్కి సంబంధించిన పోస్టులు ఈ యొక్క నోటిఫికేషన్ ఉండబోతున్నాయి. ఈ నోటిఫికేషన్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో వస్తే మేలో ఎగ్జామ్ ఉండబోతుంది. టీజీపీఎస్సి ఆధ్వర్యంలో ఈ యొక్క ఎగ్జామ్ ఉంటుందన్నమాట. ఇంటర్మీడియట్ దీనికి క్వాలిఫికేషన్ అన్నమాట. నెక్స్ట్ పన్నెండవది టీఈటీ అండ్ టీచర్స్ దీనికి ఎలిజిబుల్ అనమాట. టీచర్స్ పోస్టులకు టీచర్స్ పోస్టులు ఇందులో ఇందులో కవర్ అవుతాయి. ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తే జూన్లో ఎగ్జామ్ ఉంటుంది. అంటే నియర్లీ వన్ ఇయర్ పాటు మనకి ఇంకా సమయం ఉంది. స్కూల్ ఎడ్యుకేషన్ ఏజెన్సీ దీన్ని నిర్వహిస్తుంది. బీఈడి, డిఈడి మనకు క్వాలిఫికేషన్స్ అత్యవసరం. తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్, ఇందాక చెప్పిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్, ఇప్పుడు ఇప్పుడు మెయిన్స్, దానికి సంబంధించి మనకు జూలైలో ఎగ్జామ్ ఉండబోతుంది. అండ్ ఎవరైతే ప్రిలిమ్స్ qualify అయ్యారో, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ qualify అయ్యారో వాళ్ళు మాత్రమే ఈ యొక్క exams కు ఎలిజిబుల్ అవుతారు. Next S I civil or equivalent post preliminary written written test అనమాట. ఇది ఇది ఎస్ఐలకు సంబంధించిన ఎగ్జామ్ ఇది. అండ్ ఏప్రిల్లో మనకు నోటిఫికేషన్ వస్తుంది. నెక్స్ట్ అప్కమింగ్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో, ఈ నెక్స్ట్ ఈ ఆగస్ట్లో ఎగ్జామ్ అనేది ఉండబోతుంది. నియర్లీ వన్ ఇయర్ పైగానే మనకు ఉందన్నమాట ఆ ఈ యొక్క ఎగ్జామ్. నెక్స్ట్ టీజీపీఆర్బి ఈ యొక్క ఎగ్జామ్ని కండక్ట్ చేస్తుంది. ప్రీ గ్రాడ్యుయేషన్ పూర్తయితే చాలు ఈ యొక్క exams కి మనం రాసుకోవచ్చు. తర్వాత P C civil and or equivalent post, ఇది కూడా ఇది కూడా ప్రిలిమ్స్ అనమాట. ఇది పోలీస్ కానిస్టేబుల్స్కి సంబంధించిన నోటిఫికేషన్. ఇది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ వస్తుంది. సేమ్ ఎస్ఐ లాగానే ఆగస్టులో ఎగ్జామ్ ఉంటుంది. దీనికి ఇంటర్మీడియట్ మాత్రమే క్వాలిఫికేషన్. నెక్స్ట్ మొత్తం ఇరవై నోటిఫికేషన్స్ని ఇష్యూ చేయడం జరిగింది. తర్వాత academic college academic post and degree colleges అనమాట. అంటే లెక్చరర్స్ కానీ, లైబ్రేరియన్స్ కానీ, ఫిజికల్ డైరెక్టర్స్ కానీ, డిగ్రీ కాలేజెస్ కానీ, సో ఇలా అన్ని రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్నవన్నీ కూడా వాళ్ళు కొన్ని కొన్ని పోస్టుల్ని వాళ్ళు కవర్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ జనవరి జూన్ రెండు వేల ఇరవై ఐదున వస్తే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఎగ్జామ్ అన్నది ఉండబోతోంది. టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో ఈ యొక్క నోటిఫికే ఈ యొక్క నోటిఫికేషన్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. పీజీ ఖచ్చితంగా ఉండాలి with N E T, S L E T, P H D in the concern subject ఖచ్చితంగా పీజీ అనేది ఉండాలి. తర్వాత డిగ్రీ లెక్చరర్స్ పోస్టులు, డిగ్రీ లెక్చరర్స్ అన్ని అన్ని డిగ్రీ కాలేజెస్లో డిగ్రీ లెక్చరర్ పోస్ట్. సో ఇది అంటే రెసిడెన్షియల్ కాలేజెస్, అన్ని రెసిడెన్షియల్ కాలేజ్ డిగ్రీ కాలేజెస్లో డిగ్రీ లెక్చరర్ పోస్టులు భర్తీ చేయబోతున్నారు. జూన్లో రెండు వేల ఇరవై ఐదులో నెక్స్ట్ సంవత్సరం జూన్లో నోటిఫికేషన్ వస్తే నెక్స్ట్ సంవత్సరం సెప్టెంబర్లో నోటిఫికేషన్, ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన ఎగ్జామ్ అన్నది ఉండబోతుంది ఉండబోతుంది. నెక్స్ట్ టిఆర్ఈఐఆర్బి వాళ్ళు ఈ యొక్క ఎగ్జామ్ని నిర్వహించబోతున్నారు. పీజీ ఖచ్చితంగా ఉండాలి. అంతేకాకుండా ఎన్ఈటి, ఎస్ఎల్ఈటి, పిహెచ్డి ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ పద్దెనిమిదవది గ్రూప్ టూ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్తో పాటుగా గ్రూప్ టూ కూడా రాబోతుంది. మే రెండు వేల ఇరవై ఐదులో రాబోతుంది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఇరవై ఐదులో ఎగ్జామ్ ఉండబోతుంది. అండ్ మ్యాక్సిమం అన్నిటికీ గ్రాడ్యుయేషన్ అవసరం, బట్ కొన్ని కొన్ని వాటికి స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్స్ ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. తర్వాత పంతొమ్మిదవది ఆ గ్రూప్ త్రీ ఆ గ్రూప్ ఫోర్కి సంబంధించింది. సో మొత్తం కలిపి ఇందులో పది పోస్టులు, పది కేటగిరీస్ ఆఫ్ పోస్టులు వాళ్ళు మెన్షన్ చేస్తున్నారు. జూలై రెండు వేల ఇరవై ఐదులో, అంటే ఇంకా సంవత్సరం అయ్యాక ఈ నోటిఫికేషన్ వస్తుంది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్ ఉంటుంది. అండ్ కొన్ని కొన్ని స్పెషలైజ్డ్ క్వాలిఫికేషన్స్కి కాకుండా మిగిలిన వాటికి కూడా గ్రాడ్యుయేషన్ మాత్రమే ఎలిజిబుల్గా ఉండబోతోంది. నెక్స్ట్ లాస్ట్ది employment notification for filling up of vacancies in various executive cadre. అంటే ఏంటివి? Management trainee mining A two grade, management trainee E M A two grade, management trainee F A A two grade, management trainee civil A two grade, general duty medical officers G D M Os E three grade. ఈ యొక్క ఐదు పోస్టులు కూడా భర్తీ చేయబోతున్నారు. ఈ నోటిఫికేషన్ జూలై రెండు వేల ఇరవై ఐదులో రాబోతోంది. నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో వీటికి సంబంధించిన పరీక్ష ఉండబోతుంది. ఎస్సిసిఎల్ వారు ఈ యొక్క నోటిఫికేషన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళబోతున్నారు ఎగ్జామ్ పెట్టి. నెక్స్ట్ దీనికి క్వాలిఫికేషన్స్ ఏముండాలి అంటే B E or B Tech or B S c engineering or its equal qualification regular in mining engineering or civil engineering or electrical mechanical or electrical and electronics engineering or C A or C I C W A or C M A M B B S and registration with the Telangana State Medical Council. So ఇవన్నీ కనుక క్వాలి వీటిలో కొన్ని కొన్ని క్వాలిఫికేషన్స్ కనుక మీకు కనుక మీకు కనుక ఉంటే then మీరు ఈ యొక్క ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్స్కు మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. సో ఇలా ఇరవై నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలతో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ఈ యొక్క పీడిఎఫ్ని రిలీజ్ చేసింది. సో చాలా చాలా గొప్ప, చాలా చాలా మంచి ముందడుగునే చెప్పాలి. ఈ యొక్క నిరుద్యోగులకు ఎప్పుడెప్పుడు వాళ్ళు సెలవు పెట్టుకోవాలి, ఎప్పుడెప్పుడు చదువుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది అనేది ఫుల్గా చాలా పూర్తిగా ఒక క్లారిటీని ఈ యొక్క గవర్నమెంట్ అనేది తీసుకొని వచ్చింది. సో నమస్తే, జై హింద్.